విద్యా దృక్పథాలు ప్రాక్టీస్ బిట్స్. ఫస్ట్ క్వశ్చన్, వ్యక్తి ఆలోచనా శక్తిని పెంపొందించేదే సరైన విద్యని వ్యాఖ్యానించింది ఎవరు క్రింది వానిలో? డెక్టార్ నిర్వచించారు. వ్యక్తి ఆలోచనా శక్తిని పెంపొందించేదే సరైన విద్యని. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి పరిపూర్ణమైన మూర్తిమత్వ రూపకల్పన చేయుట ద్వారా మంచి వ్యక్తిగా రూపుదిద్దుటకు తోడ్పడినదే విద్యను నిర్వచించింది ఎవరు క్రింది వానిలో? మహాత్మా గాంధీ నిర్వచించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆత్మ సాక్షాత్కారం పొందటమే విద్య నిర్వచించింది ఎవరు? శ్రీ శంకరాచార్యులు నిర్వచించారు. ఆత్మ సాక్షాత్కారం పొందటమే విద్య నిర్వచించింది ఎవరంటే శంకరాచార్యులు నిర్వచించారు. నెక్స్ట్ క్వశ్చన్, మోక్ష సాధనే విద్య నిర్వచించింది క్రింది వానిలో? ఉపనిషత్తులు మోక్ష సాధనయే విద్య నిర్వచించింది. నెక్స్ట్ క్వశ్చన్, పరిణితి చెందినవారు పరిణితి చెందని వారిపై చూపు ప్రభావమే విద్యను వ్యాఖ్యానించింది ఎవరు క్రింది వానిలో? రెడిన్ వ్యాఖ్యానించారు. నెక్స్ట్ క్వశ్చన్, సంతోషాన్ని బాధను సరిసమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించేదే విద్యను వ్యాఖ్యానించింది ఎవరు క్రింది వానిలో? ప్లేటో వ్యాఖ్యానించారు. సంతోషాన్ని బాధను సరిసమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించేదే విద్యని వ్యాఖ్యానించింది ఎవరంటే ప్లేటో. నెక్స్ట్ క్వశ్చన్, మనుషులను సార్థకులుగా తయారు చేసేదే విద్యను వ్యాఖ్యానించింది ఎవరు? కొమేనియన్. నెక్స్ట్ క్వశ్చన్, దృఢమైన శరీరంలో దృఢమైన మనసును రూపొందించేదే విద్యను వ్యాఖ్యానించింది ఎవరు? అరిస్టాటిల్ వ్యాఖ్యానించారు. దృఢమైన శరీరంలో దృఢమైన మనసును రూపొందించేదే విద్యని. నెక్స్ట్ క్వశ్చన్, తప్పులను తొలగించి సత్యాన్ని అన్వేషణ చేసేదే విద్యని వ్యాఖ్యానించింది ఎవరు? సోక్రటీస్. తప్పులను తొలగించి సత్యాన్ని అన్వేషణ చేసేదే విద్యను వ్యాఖ్యానించింది ఎవరంటే సోక్రటీస్ వ్యాఖ్యానించారు.
నెక్స్ట్ క్వశ్చన్, సంపూర్ణ జీవితానికి సమాయత్తపరచడమే విద్యని వ్యాఖ్యానించింది ఎవరు? స్పెన్సర్ వ్యాఖ్యానించారు. సంపూర్ణ జీవితానికి సమాయత్తపరచడమే విద్య అని నిర్వచించింది ఎవరంటే స్పెన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, తన పరిసరాలను నియంత్రించగలిగే, తన అవకాశాలు అందిపుచ్చుకోగలిగే విధంగా వ్యక్తి సకల శక్తి సామర్థ్యాలను వికాసం చెందించేదే విద్యని వ్యాఖ్యానించింది ఎవరు? జాన్ డ్యూయి వ్యాఖ్యానించారు. నెక్స్ట్ క్వశ్చన్, జీవిలో ఆవరించి ఉన్నదాన్ని వివర్తనం చేసేదే విద్యని వ్యాఖ్యానించింది ఎవరు? ఫ్రోబెల్ వ్యాఖ్యానించారు. జీవిలో ఆవరించి ఉన్నదాన్ని వివర్తనం చేసేదే విద్య అని. నెక్స్ట్ క్వశ్చన్, మనసును నియంత్రించటమే విద్యాన్ని వ్యాఖ్యానించింది ఎమర్సన్ వ్యాఖ్యానించారు. మనసును నియంత్రించటమే విద్య అని. నెక్స్ట్ క్వశ్చన్, మానవుని నిస్వార్థ తత్పరునిగా స్వావలంబకుడిగా తయారు చేసేదే విద్య నిర్వచించింది ఎవరు? వేదాలు నిర్వచించాయి. మానవుని నిస్వార్థ తత్పరునిగా అదేవిధంగా స్వావలంబకుడిగా తయారు చేసేదే విద్య నిర్వచించింది ఎవరంటే వేదాలు నిర్వచించాయి. ఇవి కొన్ని ముఖ్యమైన విద్యా దృక్పథాలు, విద్యపై ఇచ్చిన నిర్వచనాలు ప్రముఖులు. Thank you.